Hello everyone, this is Nizam. శవం కనబడితే చాలు రాష్ట్రంలో ఒక వ్యక్తికి పూనకాలు మొదలవుతాయి. అతనే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే శవ రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డికి మించి ఎవరు ఆ పర్ఫార్మెన్స్ చేయలేరు. ఆయనకు ఆయనే సాటి, ఆయనకు రాలేరు ఎవరు పోటీ. మరొక విషయం చూస్తే నిన్న వినుకొండలో ఏదైతే రషీద్ హత్య కాబడ్డాడో, జగన్మోహన్ రెడ్డికి మైనారిటీల మీద సవితి ప్రేమ చూపించడం ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. మైనారిటీల మీద ఎక్కడ లేని ప్రేమ చూపిస్తూ, ప్రేమ ఒలకబోస్తూ మైనారిటీలకు చేయాల్సిన కార్యక్రమాలు ఏవి కూడా, మైనారిటీలకు చేయాల్సిన సంక్షేమ పథకాలు కానీ, మైనారిటీలకు అందాల్సిన పథకాలు ఏవి కూడా ఇవ్వని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి వ్యక్తి నిన్న వినుకొండకు హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చి జగన్మోహన్ రెడ్డి ఆయనకు బుల్లెట్ ప్రూఫ్ కారు ఇస్తే ఆ బుల్లెట్ ప్రూఫ్ కారును వద్ద వద్దు ఆయన దిగేసి వేరే కారులో ఎక్కారు. ఎందుకంటే అది మొరాయించిందంట. మరి మొరాయించిన కారు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ను ఫాలో చేసుకుంటూ వినుకొండ దాకా ఎలా వెళ్ళింది, మళ్ళీ అక్కడి నుంచి ఫాలో చేసుకుంటూ తాడేపల్లి ప్యాలెస్ దాకా ఎలా వచ్చిందో జగన్మోహన్ రెడ్డికే తెలియాలి. మరి అదే కారును ఐదు సంవత్సరాల పాటు Chandrababu naidu గారు కూడా వాడారు కదా, Chandrababu naidu గారు కూడా సేమ్ కారును వాడారు కదా, బుల్లెట్ ప్రూఫ్ కారును. మరి ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి ఆంక్షలు పెట్టలేదు కదా ప్రభుత్వానికి, ఆయన ఎప్పుడు ఇలా ఇలాంటి కళ్ళబొల్లి మాటలు ఎప్పుడు చెప్పలేదు కదా. సరే, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే వినుకొండ రాష్ట్రమంతా జగన్మోహన్ రెడ్డి ఏదో వెళ్ళి పరామర్శించేశారు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ లేని ప్రేమ కురిపించేస్తున్నారు ఆ వినుకొండలో జరిగిన హత్య మీద. ఎందుకంటే అటెన్షన్ని ఆయన డ్రాగ్ చేయడానికి, అటెన్షన్ క్రియేట్ చేసుకునేందుకు ఆయన మీద ఆయన ఎక్కడ లేని ప్రేమ కురిపిస్తూ నేరుగా అక్కడికి వెళ్ళి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఫోటోలు చూపిస్తూ అన్ని చూపించేస్తున్నారు. సాక్ష్యాధారాలు పెట్టేశారు కళ్ళ ముందు, ఇంకా శిక్ష పడ్డమే లేటు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అబ్దుల్ సలాం కుటుంబం ఏదైతే ఉందో నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం అప్పటి ఎమ్మెల్యే, అప్పటి వైఎస్ఆర్సీపీ నాయకుల వేధింపులకు గురయ్యి అతను ఆత్మహత్య, కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి పరామర్శించలేని వ్యక్తి. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి పరామర్శించలేదు అతను. వాళ్ళ బంధువుల్ని ఆ వేరే దగ్గరకు ఆయన కర్నూలులో వచ్చి కూర్చొని అక్కడికి పిలిపించుకొని పరామర్శించాడు. కనీసం ఇంటి దాకా కూడా వెళ్ళాల జగన్మోహన్ రెడ్డి. పరామర్శించిన పరామర్శించిన దాఖలాలు లేవు. ఇబ్రాహీంను నడి రోడ్డు మీద కత్తులతో దాడి చేసి చంపేస్తే, నరికి చంపితే జగన్మోహన్ రెడ్డికి పట్టల. మిస్బా పదహారు ఏళ్ల పాప, టెన్త్ క్లాస్ చదివే పాప వైఎస్ఆర్సీపీ నాయకుల అహంకారానికి బలైతే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి ఏవైతే ఇప్పుడు యాక్టింగ్లు చేస్తున్నాడో శుద్ధపూసలాగా ఈ యాక్టింగ్లు అప్పుడు గుర్తురాలా, అప్పుడు చేయలా. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి, చేసేది ఆయన వైఎస్ఆర్సీపీ అనుచర గణమే కాబట్టి, వైఎస్ఆర్సీపీ నాయకులే కాబట్టి అప్పుడు నోరు మెదపకుండా గమ్ముగా కూర్చో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో విద్వేషాలను రెచ్చగొట్టడంలో జగన్మోహన్ రెడ్డికి మరెవరూ సాటి రాలేరు. అటువంటి ఐదేళ్ల రాక్షస పాలన అరాచక పాలన అంతమై ఎప్పుడెప్పుడు అవుతుందా అని చెప్పి విజ్ఞులైన ప్రజలు కూడా వేచి చూసి ఓటు రూపంలో తమ ఆయుధాన్ని ప్రదర్శించారు. సరే, ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు నిన్న వినుకొండకు. వెళ్ళి ఆయన ఏం చేశాడంటే ఏదో నాలుగు ఫోటోలు చూపించాడు, TDP హత్య చేయించింది అన్నట్టు ప్రమోట్ చెప్పేందుకు శత విధాలా ప్రయత్నించాడు. అయితే నేను దాని గురించి మీకు కొంత బ్రీఫ్గా చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు వినుకొండకు జగన్మోహన్ రెడ్డి హుటాహుటిన వెళ్ళి ఫోటోలు చూపించి తెలుగుదేశం పార్టీయే ఈ హత్య చేయించింది అన్నట్టు ప్రొమో ప్రమోట్ చేసేందుకు చాలా శతవిధాలా ప్రయత్నించాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఎన్ని విధాలా ప్రయత్నించాడంటే అన్ని విధాలా ప్రయత్నించాడు. మీడియా వ్యక్తి ఒక ప్రశ్న అడిగితే అన్నా అన్నా అని చెప్పి ఎక్కడ లేని ప్రేమను ఒలకవేస్తూ ఐదేళ్ల పాటు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్ మీట్ లో మీడియా వాళ్ళను హక్కున అంటే మంచితనంగా మాట్లాడుతున్నాడు. ఈయన అన్నా అంటే వాళ్ళు కరిగిపోయి ఈయనను వేరే ప్రశ్నలు అడగరేమో అన్నట్టు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసేది ప్రతిదీ కూడా యాక్టింగే. జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతిదీ కూడా నటనే. సరే, ఇది జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతం, అతను నటన చేసి ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నాడు, ప్రజలు అర్థం చేసుకున్నారు, అతన్ని తిరస్కరించారు. ఇక్కడ వినుకొండ విషయం మనం మాట్లాడుకుందాం. వినుకొండలో హత్యకు కాబడ్డ వ్యక్తి ఎవరైతే రషీద్ ఖాన్ ఉన్నాడో, రషీద్ ఉన్నాడో, అదేవిధంగా హత్య చేశాడు అని ఆరోపించబడుతున్న వ్యక్తి ఎవరైతే జిలానీ ఉన్నాడో, వీళ్ళిద్దరు ఎవరు అసలు? వీళ్ళు వీళ్లకు ఈ వైరం ఎప్పటి నుంచి మొదలైంది? వీళ్ళు అసలు ఈ ఈ హత్య వరకు రావాల్సిన కారణం ఏంటి? ఇవన్నీ ఒకసారి మనం చూద్దాం. ముఖ్యంగా మనం సరిగ్గా ఈ రోజు నుంచి ఒక సంవత్సరం వెనక్కు వెళ్తే తొలి ఏకాదశి నాడు, గత తొలి ఏకాదశి నాడు ఈ రషీద్ మరియు జీలానీ వీళ్ళిద్దరికీ పద్మప్రియ లాడ్జ్లో పద్మప్రియ లాడ్జ్లో ఒక గొడవ జరిగింది. ఏదైతే వినుకొండలో పద్మప్రియ లాడ్జ్ ఉందో ఆ లాడ్జ్లో వీళ్ళిద్దరికీ ఒక గొడవ జరిగితే ఇద్దరు కూడా ఒకరిని ఒకరు బీర్ బాటిళ్లతో కొట్టుకోవడం, అదేవిధంగా వీళ్ళిద్దరు ఒకరిపై ఒకరి దాడి చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో ఎవరైతే పిఎస్ ఖాన్ ఉన్నారో, ఆ ఖాన్ ఎవడైతే ఉన్నారో ఆ ఖాన్ ఏం చేశాడంటే రషీద్కు సపోర్ట్ చేశాడు. యాక్చువల్గా వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి చెందిన కార్యకర్తలే, బొల్లా బ్రహ్మనాయుడు అనుచరులే, అప్పటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అనుచరులు వీళ్ళు. ఆ పిఎస్ ఖాన్ అనే వ్యక్తి ఏం చేశాడంటే ఒక సైడ్ అంటే రషీద్ వైపు ఎప్పుడైతే మద్దతు తెలిపాడో వీళ్ళందరూ ఏం చేశారంటే రషీద్ రషీద్ మరియు పిఎస్ ఖాన్ వీళ్ళు నేరుగా ఆ పద్మప్రియ లాడ్జ్ లో గొడవ జరిగిన తర్వాత వీళ్ళందరూ నేరుగా వెళ్ళి ఎవరైతే జీలాని ఆరోపించబడుతున్నాడో, హత్య హత్య చేసిన వాడని ఆరోపించబడుతున్నాడో హంతకుడు అని చెప్పి అతని ఇంటికెళ్ళి అతన్ని కొట్టేందుకు ప్రయత్నించగా అతను ఇంట్లో లేకపోవడంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న, తల్లి వీళ్ళందరినీ కూడా విచక్షణారహితంగా కొట్టి వాళ్ళు అతని తల పగలగొట్టి, అదేవిధంగా అక్కడ బుల్లెట్ బైక్ ఉంటే దాన్ని కాల్ చేసి వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ సమయంలో జిలానీ అక్కడ లేడు.
మరి దీన్నన్నిటినీ ప్రోత్సహించింది ఎవరు? ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కాదా? అదే సమయంలో బొల్లా బ్రహ్మనాయుడు పిలిచి ఇద్దరిని సమన్వయపరిచి ఉంటే ఈనాడు ఈ రషీద్ హత్య జరిగి ఉండేదా? అయితే ఇది నేను ఇప్పుడు ఎందుకు చెప్పదలుచుకున్నానంటే ఇది వ్యక్తిగతం, ఇద్దరికి సంబంధించిన ఈ వ్యక్తిగత చర్చ ఘర్షణల్లో, వ్యక్తిగత కక్షల్లో ఒకరిని ఒకరు చంపుకోవడం జరిగింది. ఈ చంపుకోవడాన్ని పార్టీ రంగు పులమడం జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. ఎందుకంటే బొల్లా బ్రహ్మనాయుడు చేసిన పాపం, పిఎస్ ఖాన్ యొక్క స్వార్థం రెండు కలిపి ఈనాడు రషీద్ ఖాన్ బలైపోవడానికి కారణం. రషీద్ ఎవరైతే బలయ్యాడో వీళ్ళిద్దరి స్వార్థం మరియు పాపానికి రషీద్ బలయ్యాడు. సరే, దీనికి సంబంధించి నువ్వు చెప్తున్నావు ఏంది ప్రూఫ్ అంటే ఇదే ప్రూఫ్. ఇక్కడ ఇక్కడ మనం ఒకసారి అంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి చూపించిన ఫోటో ఇది. నిన్న జగన్మోహన్ రెడ్డి ఫోటో చూపించాడు కదా, ఏం చూపించాడయ్యా అంటే ఇక్కడ జీలానీ వీళ్ళతో ఉన్నారు, కేక్ తినిపిస్తున్నారు, అదేవిధంగా ఇక్కడ TDP వాళ్ళతో ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. సరే, దీని గురించి మనం మాట్లాడదాం. నేను చెప్పినట్టు ఈ రషీద్ మరియు పిఎస్ ఖాన్ వర్గం వెళ్ళి జీలానీ ఇంటి మీద దాడి చేసినప్పుడు జీలానీ ఇంట్లో లేకపోతే వాళ్ళ అన్నను విచక్షణారహితంగా ఈ విధంగా కొట్టడం జరిగింది. ఈ విధంగా వాళ్ళ అన్నను కొట్టి ఆనాడు అతని ఇంట్లో ఉన్న బైక్ ఏదైతే ఉందో ఇదిగోండి, ఈ బైక్ ఆనాడు కాల్ చేయడం జరిగింది. చూసారా? ఇది ఎవరు చేశారయ్యా అంటే ఆనాడు రషీద్ మరియు పిఎస్ ఖాన్ వీళ్ళు వెళ్ళి ఈ బైకును కాల్ చేయడం కానీ ఇతన్ని విచక్షణారహితంగా కొట్టడం కానీ ఆనాడు చేశారు. మరి ఈనాడు పక్క శుద్ధపూసలాగా మాట్లాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ విషయాలు మరి తెలుసో తెలీదు. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇదిగోండి, ఆనాడు గొడవ జరిగినప్పుడు సన్ ఇవి ఫొటోస్ కర్రలతో చూసారా ఏ విధంగా కొడుతున్నారు. గొడవ జరిగినప్పుడు ఈ విజువల్స్, అతని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసినప్పుడు ఈ కర్రలతో కొట్టడం కానీ ఇవన్నీ మీరు గమనిస్తే ఇక్కడ క్లియర్గా ఎవరు ఎవరి మీద దాడి చేస్తున్నారు, ఎవరి మధ్య గొడవలు అన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ ముందు తొలి ఏకాదశి నాడు ఇవన్నీ జరిగాయి. ఇవి జరిగినప్పుడు జిలానీ ఇంట్లో లేడు, రషీద్ మరియు పిఎస్ ఖాన్ వర్గీయులు మాత్రమే వెళ్ళి అతని మీద దాడి చేయడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే రషీద్ వెళ్ళి జిలానీ మీద దాడి చేశాడు. జీలానీ ఒకవేళ అతను నిజంగా హంత హంతకుడు అయి ఉంటే, హంతకుడుగా మారాల్సిన అవసరం వస్తే ఇక్కడ ఈ ఇక్కడ చెప్పినట్టుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఫోటో చూపిస్తున్నాడో ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి TDP కి సంబంధించిన వ్యక్తి అని చెప్పే ముందు అతని వ్యక్తిగతం, అతను వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి అన్నది ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్నమాట. ఇంకొక విషయం జగన్మోహన్ రెడ్డికి నేను క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నువ్వు చూసిందే నిజమని నమ్మితే ఇక్కడ కనిపించే వ్యక్తి నీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ అమాయకంలాగా కనిపించే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ పక్కనున్న వ్యక్తి ఇతను చాలా ఫేమస్, రాష్ట్రం అంతా చాలా ఫేమస్ అయ్యాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి అభిమానిగా చెప్పుకునే ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీద ఆనాడు దాడి జరిగితే అది నువ్వే చేయించుకున్నావా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి నువ్వే చేయించుకున్నావా? కోడికత్తి సీను మీద దాడి, ఆనాడు కోడికత్తి సీను నీ మీద దాడి చేశాడని చెప్పావు. మరి అతను చూస్తే నీతో ఫోటోలు దిగాడు, ఇంట్లో చూస్తే మీ అతని ఇంట్లో ఫ్లెక్సీలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఫ్లెక్సీలు. మరి ఆనాడు దాడి జరిగితే అతను నీ పార్టీకి చెందిన వ్యక్తి కాబట్టి నువ్వే అతన్ని ఆ కోడికత్తి లోపలికి పంపించి అతని చేత దాడి చేయించుకున్నావా? అందుకనే నువ్వు ఐదు సంవత్సరాలు అతనికి బెయిల్ రాకుండా చేసావా? ఎన్నికలకు ముందు మాత్రమే అతను బెయిల్ తీసుకురాగలిగాడా? ఏంటి ఇవన్నీ కూడా చాలా అనుమానాలు వస్తాయి. ఇక్కడ ఒకవేళ ఫోటోను నమ్మి నిర్ధారించే పనైతే ఆధారాలు అవసరం లేదు, ఓన్లీ ఫోటోలు నమ్మి ఇతను ఇది ఇతను ఇది అని చెప్పి నువ్వు కన్ఫర్మ్ చేసుకునే పని అయితే ఇక్కడ ఇంతకు మించి సాక్ష్యం ఏం అవసరం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ శవ రాజకీయాలు చేయడంలో దిట్ట అని చెప్పి పదే పదే నేను చెప్పడం అదే కారణం. ఇంకొక విషయం, ఇక్కడ మరొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తమరి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో మైనారిటీల మీద ఎన్ని హత్యలు జరిగాయి, బీసీల మీద ఎన్ని హత్యలు జరిగాయి, ఎస్సీ ఎస్టీల మీద ఎన్ని హత్యలు జరిగాయి, ఇవన్నీ ఒక్కసారి లెక్క చూద్దామయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ లెక్క చూస్తే గానీ మనకు అర్థం కాని పరిస్థితి. ఇక్కడ ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్ పాలనలో హత్యలు హత్యలు కాబడ్డారు బీసీలు మూడు వందల మంది. అంటే కేటగిరీల వివిధ కేటగిరీలు ఇవి, ఎవరెవరు ఏ ఏ కేటగిరీకి చెందిన వాళ్ళని, బీసీ వర్గానికి చెందిన వాళ్ళు మూడు వందల మంది, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు నూట ఎనభై ఎనిమిది మంది హత్యలు కాగ కాబడ్డారు వీళ్ళు. మైనారిటీలు పదకొండు, మహిళలు తొమ్మిది వందల తొంభై ఒకటి, పార్టీ కార్యకర్తలు డెబ్బై తొమ్మిది, ఎన్నికల కోడ్ సమయంలో హత్యలు పదమూడు, ఎన్నికల తర్వాత జరిగిన హత్యలు ఆరు, మొత్తం పదిహేను వందల ఎనభై ఎనిమిది మంది హత్య కాబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇది అర్థం చేసుకోవాలి. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వంలో మీరు కక్షలను ప్రోత్సహించారు, మీరు విద్వేషపూరితమైన రాజకీయాలను ప్రోత్సహించారు, మీ ఎమ్మెల్యేలు మీ అనుచరులు ఎక్కడా అడ్డు అదుపు లేకుండా నరుక్కుంటూ పోయారు. మరి ఇటువంటివి మీరు క్లియర్గా ఇంకా గమనిస్తే పులివర్తి నాని మీద దాడి ఎన్నికలు అయిపోయిన తర్వాత, అదేవిధంగా అప్పటి ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కానీ, సారీ అప్పటి ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ కానీ, అదేవిధంగా కాసు మహేష్ రెడ్డి అప్పటి ఎమ్మెల్యే, వీళ్ళు నేరుగా అక్కడికి వెళ్ళి ఎక్కడికి ఆ ఆ ఊరు ఏదైతే ఉందో <clears throat> Dachepalli అనుకుంటారు, ఆ దాచేపల్లికి వెళ్ళి వీళ్ళు చేసిన మారణ హోమం ఒకటా రెండా, ఎంతమందిని వీళ్ళు దాడి చేశారు అక్కడికి వెళ్ళి ఎన్నికల్లో, ఎన్నికల సమయం, ఎన్నికలు అయిపోయిన తర్వాత పక్క రోజు. మరి ఇటువంటి అన్ని చూసుకుంటే రాష్ట్రంలో దాడులు చేసేది ఎవరో క్లియర్గా అర్థమైపోతుంది. సరే, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది. వీళ్ళు ఎక్కడ దాడి చేసేస్తారో అని చెప్పి ముందే వీళ్ళే దాడి చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వీళ్ళు దాడి చేస్తారో చేయరో పక్కన పెట్టండి, వీళ్ళే దాడి చేస్తున్నారు. అది ఏ ఎవరి మీద ఏం దాడి చేస్తున్నారో ఒకసారి మనం చూద్దాం. <clears throat> ఇదిగోండి, ఇది పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే చంపేశారు, తెలుగుదేశం పార్టీ నాయకులనే చంపేశారు. ఎవరు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అది ఎక్కడెక్కడ? ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు Sheikh Khasim, Duggirala, Mangalagiri, brutally killed by Y S R C P mobs. తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే జూన్ తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు Modipalli Gopinath Chowdary, Veldurthi, Pattikonda, Kurnool district, killed by hunting the sickless of for actively participating in T D P activities. అంటే TDP లో ఆయన ఉత్సాహంగా పాల్గొన్నాడని చెప్పి అతన్ని గోపీనాథ్ చౌదరిని చం అతి కిరాతకంగా చంపేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇక లాల్ బాషా, ఇది పదిహేడు జూన్, తాడిపర్తి, అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో a young woman who was sleeping on the terrace of the house for voting for T D P was attacked with knives and killed. అదే తెలుగుదేశం పార్టీ ఓట్ వేశారని చెప్పి ఈ మహిళ, ఈ ఈ లాల్ బాషా అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని కిరాతకంగా చంపేశారు. శ్రీదేవి, ఆళ్ళగడ్డ, ఆళ్ళగడ్డ నంద్యాల డిస్టిక్, ఇరవై ఐదో తేదీ June, Y C P mobs attacked the T D P activist Atla Bhaskar Reddy couple with iron rods in the eyes and killed Bhaskar Reddy's wife. ఇక్కడ శ్రీదేవి అనే ఆమెని కూడా చంపేశారు, TDP కి చెందిన ఆమెని. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మొహమ్మద్ గనీ, ఇది మే ఒకటిన Kamalapuram district, killed by unidentified persons, Y C P. పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అద్దెప్ప, రాయదుర్గ్, అనంతపూర్ డిస్ట్రిక్ట్, ఇది జూలై రీసెంట్గా జరిగింది, జూలై పది. A priest was indiscriminately hacked and dumped on the outskirts of the village. ఇలా వైఎస్ఆర్సీపీ గురించి చెప్పుకుంటూ పోతే వీళ్ళు చేసిన అరాచకాలు అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఎక్కడ కూడా వీళ్ళల్లో మార్పు అనేది కనబడలేదు. వీళ్ళల్లో వీళ్ళు అసలు మార్పు చెందే పరిస్థితే లేదు. ఇక మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ షేక్ ఇబ్రాహీం చూడండి, ఇతన్ని చూసి మీరు పాత విషయాలు గుర్తు చేసుకోలేరా? ఇతన్ని చూస్తే మీకు మసీదు స్థలం కాపాడండి అని చెప్పి ఇతను ఆనాడు ధర్నా చేస్తుంటే అతన్ని బండి బైక్ మీద వచ్చి వైఎస్ఆర్సీపీకి చెందిన కిరాయి గుండాలు ఎవరైతే ఉన్నారో బైక్ మీద మీద వచ్చి అతి కిరాతకంగా చంపింది వాస్తవం కాదా? ఇక అబ్దుల్ సలాం కుటుంబం చూడండి, వీళ్ళు ఎంతో ఆవేదన చెంది మొత్తం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి వీళ్ళ గురించి ఏం న్యాయం చేశారు? ఆనాడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఆనాడు ఎందుకు అడగలేదు? ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు? ఇటువంటివన్నీ చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డి క్లియర్గా ఇక్కడ శవరాజకీయం చేయడంలో దిట్ట అన్నది ఇక్కడ అర్థమవుతుంది. అయితే ఒకవేళ రషీద్ను జీలానీయే చంపాడు అన్నది ఒకవేళ జరిగి ఉంటే అది వ్యక్తిగతం, వాళ్ళిద్దరి వ్యక్తిగతం. వాళ్ళు వ్యక్తిగతంగా లా కరెక్ట్గా సంవత్సరంను చూసి ఈ తొలి ఏకాదశిలో డైరెక్ట్గా అతని మీద అతను అటాక్ చేయడం, పోయిన తొలి ఏకాదశి మళ్ళీ ఈ తొలి ఏకాదశి నాడు అటాక్ చేసి అతన్ని చంపాడు చంపి ఉంటాడన్నది ఒకవేళ జరిగితే అది జరిగి ఉంటుందన్నది ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్న విషయం. ఇక శవ రాజకీయాలు దయచేసి జగన్మోహన్ రెడ్డి మానుకోవాలని కోరుకుంటూ thank you for watching. This is Nizam.